హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? సాధారణంగా పల్లీ ఉండలు, పల్లీ చిక్కీలు చేస్తాం కదా, కానీ నేను ఈరోజు వేరుశనగ గుండ్లతో తీపి పకోడీ చేశాను. అది ఎలా చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి దానిలో మనకు కావాల్సిన పల్లీలన్నీ కూడా వేసి వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే పాన్లో ఒక కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని కరగబెట్టుకోవాలి. వాటర్ ఎక్కువగా పోయిన అవసరం లేదండి, కొంచెం వేస్తే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగే వరకు ఉంచుకొని తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల ఇందులో నలకలు లాంటివి ఏమైనా ఉంటే అవి పోతాయి. ఒక్కోసారి బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు కూడా ఉంటాయి, అవన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వడకట్టిన దాన్ని దగ్గర పడేంత వరకు తిప్పుతూ పాకం వచ్చేటట్టు చూసుకోవాలి. ఈలోపు పల్లీలు చల్లారే ఉంటాయి. వీటిపైన ఉన్నటువంటి పొట్టు అంతా కూడా మన చేత్తో ఇట్లా నలిపేసి తీసేసుకోవాలి. మనం చిక్కీలు కాదు కాబట్టి చేసేది ఇలా గుండ్లు గుండ్లుగానే ఉంచేసుకుంటే బాగుంటుంది. నిజానికి పొట్టులో కూడా పోషకాలు బాగా ఉన్నాయి, కానీ టేస్ట్ కోసం పొట్టు తప్పకుండా తీసుకోవాలి. చూడండి, ఈలోపు మన పాకం బాగా దగ్గరికి వచ్చేసింది. ఇలా బుడగలు బుడగలా వచ్చిందంటే మనం పాకం దగ్గరలో ఉన్నట్లు అర్థం. ఎన్ని రకాల స్వీట్లు వచ్చినా ఈ పల్లీలతో చేసే స్వీట్లు తినకుండా ఎవరు ఉండరు కదండి. ఈ పల్లీలు హార్ట్ ప్రాబ్లం తగ్గించడంలోనూ, బరువు తగ్గించడంలోనూ, అలాగే మోకాళ్ళ నొప్పి లేకుండా ఉండటంలోనూ బాగా సహాయపడతాయి. చూడండి, పాకం ఈ మాదిరిగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పల్లీలన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. చిక్కీలకైతే ఇంకొంచెం గట్టి పాకం పట్టుకోవాలి, కానీ పకోడీ కాబట్టి ఇలా లూజ్ లూజ్గా ఉండే పాకం అయితే సరిపోతుంది. వేడివేడిగా తిన్నప్పుడు బాగుంటుందండి. ఇవంతా పాకంలో కలిసిపోయేటట్లు బాగా తిప్పేసి తర్వాత ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం సేపు ఆరిన తర్వాత దాన్ని మనం లూజ్ చేసేసుకుంటే పకోడీ మాదిరిగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా చేసేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మటుకు గట్టి పాకం మాత్రం కంపల్సరీగా పట్టుకోవాలండి. ఈ గుంటు స్వీట్ పల్లీలు మాత్రం వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. మామూలుగా పల్లీలు తింటే కొద్దిగా స్వీట్ తినాలంటారు, ఎందుకంటే వాతం చేయకుండా ఉంటుందని చెప్పి. ఇప్పుడు మనం ఈ కాంబినేషన్లోనే చేసుకున్నాం కాబట్టి నిరభ్యంతరంగా తిని తీసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.